Hello everyone, this is Dr. Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic causes of virilization as well as causes of hirsutism. So hirsutism అంటే ఫస్ట్ హెయిర్ ఫాలికల్స్ అనేవి ఆండ్రోజన్ లెవెల్ కి చాలా సెన్సిటివ్ గా ఉంటాయి. అది మనం ఫస్ట్ అర్థం చేసుకోవాలి. సో ఎలాంటి ఈస్ట్రోజన్ ఎక్కువైనా, ప్రొజెస్ట్రాన్ ఎక్కువైనా, మెయిన్ గా అయితే ఈస్ట్రోజన్ అండ్ మెయిన్ గా టెస్టోస్టిరాన్, ఈ రెండు లెవెల్స్ కి మన హెయిర్ గ్రోత్ అనేది చాలా మటుకు ఇన్ఫ్లుయెన్స్ అయిపోతుందండి. ఆండ్రోజన్ లెవెల్ పెరిగే కొద్దీ ఏమవుతుందంటే మేల్ ప్యాటర్న్ లాగా మనకి ముస్టాచ్, బియర్డ్, హెయిర్ తో పాటు బ్రెస్ట్ సైజ్ డిక్రీజ్ అయిపోవడంతో పాటు మేల్ ప్యాటర్న్ బాల్డ్నెస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అండ్ పొట్ట దగ్గర ఫ్యాట్ అనేది పేరుకోవడం అబ్బాయిల లక్షణం, అమ్మాయిలకి హిప్స్ దగ్గర పేరుకుంటుంది. సో ఆ పొట్ట దగ్గర ఫ్యాట్ వచ్చేయడం, ఇట్లాంటి కండిషన్స్ కనుక మీ పిల్లలు కానీ మీలో కానీ మీరు అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటున్నట్లయితే మీకు ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువ అవుతున్నట్టు లెక్క. అది దేని దాంట్లో అవుతుంది? ఫస్ట్ వచ్చేసి PCOS, ఇది చాలా కామన్. PCOS లో మెయిన్ కేటగిరీయే ఎక్సెస్ ఆండ్రోజన్. పై కేటగిరీ అని చాలాసార్లు చెప్పుకున్నాం. పై అంటే ఏంటి? PCOS అంటే పై కేటగిరీ. ఈ పై అంటే PIE, ఈ మూడిట్లో ఏదో రెండు ఉన్నా కూడా PCOS కింద లెక్క. PIE అంటే P for polycystic ovaries in USG, I for irregular menstruation or irregular menses, and E for excess androgen. So ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్న వాళ్ళలో మనకి హై ఆండ్రోజన్ ఉంటుంది కాబట్టి హిర్సుటిజం కనిపిస్తూ ఉంటుంది. చాలా మందికి చెస్ట్ మీద, బ్యాక్ మీద సివియర్ గా కనిపించదు, కానీ ముస్టాచ్ రీజన్ లో, ఇక్కడ ఈ రీజన్ లో, ఫేస్ రీజన్ లో, ఇక్కడ చిన్ రీజన్ లో ఎక్కువగా హెయిర్ అనేది థిక్ గా గ్రో అవ్వడం కనిపిస్తూ ఉంటుంది. అది కాకుండా పోస్ట్ మెనోపాజ్, ఇది చాలా మంది మాట్లాడిన టాపిక్. నిజంగా పోస్ట్ మెనోపాజ్ అంటే మెనోపాజ్ అయిపోయిన తర్వాత కూడా కొంతమందిలో ఇలా హెయిర్ డెవలప్ అవుతుంది. అది నాకేదో అయిపోయింది లేదంటే నాకేదో ప్రాబ్లం వచ్చింది అని అనుకోకుండా పోస్ట్ మెనోపాజ్ అయినప్పుడు ఈస్ట్రోజన్ లెవెల్ అనేది తగ్గిపోతుందండి. అప్పుడు మనకి గనక డిఫరెంట్ డిఫరెంట్ ఇష్యూస్ వల్ల కానీ, కార్టిజాల్ ఎక్కువ ఉండడం వల్ల కానీ, హెరిడిటరీగా కానీ ఆండ్రోజన్ లెవెల్ ఎక్కువైంది అనుకోండి, అప్పుడు కూడా మనకి హిర్సుటిజం అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి కుషింగ్ సిండ్రోమ్. కుషింగ్ సిండ్రోమ్ ఏంటి అని అంటే abnormal release of cortisol. Cortisol అనే హార్మోన్ బాడీలో ఎక్కువైపోవడం వల్ల మనకి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, దీన్ని కుషింగ్ సిండ్రోమ్ అని అంటాము. ఇది చాలా మంది స్టార్టింగ్ స్టేజ్ లో కనిపెట్టరు. ఏంటి అని అంటే కుషింగ్ సిండ్రోమ్ స్టార్టింగ్ స్టేజ్ లో మూన్ లైక్ ఫేస్ అని అంటారు. అంటే మొహం అంతా ఉబ్బిపోయినట్లు ఉండడము, నీరు పట్టేయడము, ఒంటికి నీరు పట్టడము, బాడీ పెరిగిపోవడము. అమ్మాయి షేప్ కాదండి ఇది, యాపిల్ షేప్ అని చెప్పాను మీకు లాస్ట్ వీడియోస్ లో కనుక మీరు చూసినట్లయితే. అమ్మాయిలు యూజువల్ గా triangle, inverted triangle, hour glass or pear shape గా ఉంటారు. ఇట్లాగా పొట్ట ముందుకు వచ్చేస్తుంది అని అంటే మాత్రం that is apple shape. ఇలా పొట్ట ముందుకు వచ్చినప్పుడు పిల్లల్ని కన్న వాళ్ళల్లో స్ట్రెచ్ మార్క్స్ వస్తాయి. లేదంటే మరీ లావ్ అయిపోయి ఒకేసారి సన్నమై సడన్ గా లావ్ అయినా కూడా స్ట్రెచ్ మార్క్స్ అనేది కనిపిస్తాయి. కుషింగ్ సిండ్రోమ్ లో abnormal weight gain for a short period of time, అంటే తక్కువ టైంలో లావుగా అయిపోవడం వల్ల మనకి ఇక్కడ స్ట్రెచ్ మార్క్స్ అనేది కూడా చాలా క్లియర్ గా రెడ్ కలర్ తో స్టార్ట్ అయ్యి స్ట్రెచ్ మార్క్స్ అనేది సివియర్ గా ఉంటది.
పొట్ట మీద, బ్రెస్ట్ మీద, చేతుల మీద, బ్యాక్ మీద, తర్వాత థైస్ మీద కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. చిన్న చిన్న వాటికి కూడా స్కిన్ బ్రూజింగ్ అయిపోవడం, అంటే దెబ్బలు తాకడము. దాని తర్వాత వెనకాల హంప్, ఇక్కడ వెనకాల బ్యాక్ అనేది చాలా ఇట్లాగా బఫలో హంప్ అని అంటారు. అంటే వెనకాల మనకి బఫలోస్కి ఎట్లా ఇట్లా హంప్ లాగా వస్తుంది కదా, అట్లా ఈ ఏరియాలో మనకి ఫ్యాట్ పెరిగిపోయి మెడ ముందుకు వచ్చేస్తుందండి. ఇది చాలా మంది అమ్మాయిలకు కనిపిస్తుంది కానీ వాళ్ళు లైట్ తీసుకుంటూ ఉంటారు. అది చాలా ప్రిడామినెంట్ ఫీచర్. ఇక్కడ కొవ్వు పేరుకుంటుంది, మెడ దగ్గర మడతలు వచ్చేస్తాయి, మడతలు నల్లగా అయిపోయి మెడ కొంచెం ముందుకు వచ్చేస్తుందండి. ఇట్లాంటి కండిషన్స్ ను కూడా స్టార్టింగ్ స్టేజ్ లో గుర్తిస్తే కనుక మనం తొందరగా కండిషన్ అనేది మేనేజబుల్ రేంజ్ లోకి తీసుకోగలుగుతాం. ఓకే, కుషింగ్ సిండ్రోమ్ లో కూడా మనకి హిర్సుటిజం కనిపిస్తుంది. ఇంకా దేంట్లో కనిపిస్తుంది? అడ్రినల్ గ్లాండ్ డిజార్డర్. కార్టిజోల్ అనే హార్మోన్ రిలీజ్ అయ్యేది అడ్రినల్ గ్లాండ్ నుంచి. అలా అడ్రినల్ గ్లాండ్ లో ఎట్లాంటి డిసీజెస్ ఉన్నా, ట్యూమర్స్ ఉన్నా, ఇలాంటి వాటిల్లో కూడా మనకి హిర్సుటిజం అనేది కనిపిస్తుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మెడికేషన్స్. మెడికేషన్స్ లో డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్స్, కొంతమంది బాడీ ఒక్కొక్క బాడీ ఒక్కొక్క దానికి ఒక్కొక్కలాగా రియాక్ట్ అవుతుంది కదా. సో డిఫరెంట్ డిఫరెంట్ మెడికేషన్స్ లో కూడా మనకి హిర్సుటిజం అనేది వచ్చే ఛాన్స్ ఉంటుంది. మోస్ట్ కామన్ ఏంటంటే రొగైన్ కానీ లేదు అని అంటే మినాక్సిడిల్. ఎస్, చాలా మంది మినాక్సిడిల్ హెయిర్ పాడైపోతుంది, లేదంటే హెయిర్ గ్రోత్ లేదు, సో హెయిర్ గ్రోత్ రావడానికి మినాక్సిడిల్ 2%, మినాక్సిడిల్ 5% వాడుతూ ఉంటారు. దీర్ఘకాలంగా ఇది వాడడం వల్ల ఆండ్రోజన్ లెవెల్ ని ట్రిగర్ ఎక్కువ చేసి, డైరెక్ట్ ట్రిగర్ కాదు ఇండైరెక్ట్ గా ఇది ఆండ్రోజన్ లెవెల్ ని పెంచి ఈ సెకండరీ సెక్షువల్ క్యారెక్టర్స్ డెవలప్ అయ్యేలా చేస్తుంది. సో మీరు కనుక మినాక్సిడిల్ దీర్ఘకాలంగా యూజ్ చేస్తున్నట్లయితే దాన్ని మానేసి ఇంకా more better ways of hair development ని, మంచి life style, biotin deficiency, zinc deficiency, selenium deficiency ఇలాంటివి వర్కౌట్ చేయడం, ఇట్లాంటి మెజర్స్ తీసుకుంటే తొందరగా, even though if you're using minoxidil కూడా తొందరగా మనకి హెయిర్ రీగ్రోత్ అవుతుంది, మెయింటైన్ అవుతుందండి హెయిర్ రీగ్రోత్ కూడా. సో మినాక్సిడిల్ కూడా దీర్ఘకాలంగా యూజ్ చేయడం అనేది మంచిది కాదు. నెక్స్ట్, అందరూ PCOS పేషెంట్స్ కి హిర్సుటిజం వచ్చేస్తుందా? ఇది చాలా కామన్ గా అడిగే క్వశ్చన్. గుర్తుపెట్టుకోండి, హిర్సుటిజం అనేది అందరు PCOS పేషెంట్స్ లోనూ రాదండి. ఆండ్రోజన్ లెవెల్ బట్టి హిర్సుటిజం అనేది డెవలప్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీ బాడీలో ఆండ్రోజన్ లెవెల్ అంత సివియర్ గా లేదు, మీకు వచ్చే ఛాన్స్ కూడా అంత ఉండదు. మీరు PCOS ని బెటర్ గా మేనేజ్ చేసుకుంటే ఎక్సెస్ ఆండ్రోజన్ లెవెల్ కూడా కంట్రోల్లోకి వస్తుంది అండ్ దాంతో పాటు మీ హిర్సుటిజం కూడా కంట్రోల్లోకి వస్తుంది. సో అది గుర్తుపెట్టుకోండి, అందరు PCOS పేషెంట్స్ కి హిర్సుటిజం రాదు. 80%, 100 మందిలో తీసుకుంటే 80% మెంబర్స్ కి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది, ఆర్ డెవలప్ అయ్యే ఛాన్స్ హైగా ఉంటుంది. ఓకేనా? మీరు కనుక PCOS కానీ, ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ కానీ, హిర్సుటిజంతో కానీ ఇట్లాంటి కండిషన్స్ సఫర్ అవుతూ ఉంటే Fidicus Homeopathy is the answer అండి. ఇక్కడ మనకి 2 kinds of consultation options ఉన్నాయి. ఒకటి online consultation option, second one వచ్చి ఇన్ పర్సన్ కన్సల్టేషన్ ఆప్షన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దూరంగా ఉంటే ఆన్లైన్లో ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయి ఇన్వెస్టిగేషన్స్ అయిపోయిన తర్వాత కేస్ టేకింగ్ అయిపోయాక ఎస్పెషలీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 business days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days. Apart from that ఇంకా గ్లోబల్గా ఎక్కడ ఉన్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా Fidicus Homeopati గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనము హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు Fidicus Homeopati హోమియోపతిలో ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకుందాం. Because Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ మనకి PCOS కానీ, PCOD కానీ, హిర్సుటిజం కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎండోమెట్రియోమాస్ కానీ, బల్కీ యూట్రస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, డిస్మనోరియా కానీ, ఇట్లాంటి అన్ని కేసెస్లో మనకి హై సక్సెస్ రేట్ అనేది ఉంది. Second thing is transparent treatment. అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగా మీ ప్రోగ్నోసిస్ అనేది రన్ అవుతుంది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. Apart from that, personal care here at Fidicus Homeopathy అనేది టాప్ నాచ్ ఉంటుందండి. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, లేదంటే ఏదన్నా అపోహలు ఉన్నా, మీ క్వశ్చన్స్ ఉన్నా కూడా దాన్ని క్లియర్ అవుట్ చేయడం జరుగుతుంది. So if you want opt for cure, if you want to opt for health, opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.